Bigg Boss house eleventh week captain పదవిని సాధించి శివాజీ తన పదవిని ఎంతో సక్సెస్గా సాధించుకుంటూ వస్తున్నాడు. అయితే అందరికీ పనులు చెప్తూ తన బాధ్యతను నిర్వహించుకుంటూ వస్తున్న శివన్న చూసి ఇక ప శోభా శెట్టి అయితే మాత్రం దాని బెడ్ పై కూర్చొని మేకప్ అయితే వేసుకుంటూ ఉంటుంది. ఇక శివ ప్రియాంక ఓ కిచెన్లో పనిచేస్తుండగా తన దగ్గరకు వచ్చి తన బాధ్యతలు, తన పని ఎలా చేయాలో, ఏ పని చేయాలో అప్పచెప్పడం అయితే జరుగుతుంది. ఇక శివ పల్లవి ప్రశాంత్ అయితే అన్న నిన్నటి అన్నం మిగిలిపోయింది రాత్రి, అది వేస్ట్గా పడేయడం ఎందుకు అని అడగ్గా, ఎందుకు అది వేస్ట్గా పడేయడం, అది తీసి గిన్నెలో దోమేసి నువ్వు ఆ అన్నాన్ని ఏడ్ చేసుకొని తిని అని చెప్పడం అయితే జరుగుతుంది. అయితే శివన్న మాట గౌరవించి పల్లవి ప్రశాంత్ తన పని తను ముగించుకొని ఆ అన్నాన్ని బట్టి వేడి చేసుకొని టేబుల్ మీద తెచ్చుకొని తింటుండగా శివన్న అక్కడికి వచ్చి చాలా వెరీ గుడ్, ఇలాగే వేస్ట్గా పడేయడం నాకు అసలు ఇష్టం ఉండదు, భోజనాన్ని పడేయడం అంటే చాలా పాపం, అది పడేయకుండా తింటున్నావు చూడు చాలా గ్రేట్, రైతు బిడ్డ అంటే నువ్వురా, కష్టం విలువ ఏంటని నీకు తెలుసు అంటూ తను పొగిడేసుకుంటూ వస్తాడు. ఇంకా ఎవరు కూడా చెప్పడం జరుగుతుంది, నువ్వు నీ ఇష్టం వచ్చిన కూరలు వండ హౌస్లో వండాలంటే జరగదు, అది నీకు అందరికీ వండిందే నువ్వు తినాలని చెప్పడం అయితే జరుగుతుంది శివన్న.